దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తా, లేకపోతే తల నరుక్కుంటా గాని ఇచ్చిన మాట తప్పను. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోతే ఓట్లే అడగను, ఇంటింటికి మంచి నీళ్ళు ఇస్తా. గివి మన సీఎం kcr గారు చేసిన కొన్ని వాగ్దానాలు. అప్పుడే మర్చినావా సారు నువ్వన్న మాటలు? అన్ని మర్చినావు, ముందస్తు ఎన్నికలకు పోయినావు. సరే పోయినావు, అంతో కొంతో నువ్వు చేసిన మంచి చెప్పుకుంటున్నావా అంటే వాడిని తిడుతావు, వీడిని తిడుతావు, సభలు పెట్టి బూతుల పురాణం అప్పచెప్తావు. వింటున్న మాకైతే రాజకీయాలంటే గిట్ల తిట్టుకున్నాడు తప్ప ఇంకేం లేదా అనిపిస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు రాజకీయాలంటే ఒక బురద తప్ప ఇంకేం లేవు అనుకుంటున్నారు. ఇక మీ సభలు చూస్తే పిల్లలు ఏం నేర్చుకుంటారు సారు? ఇక కాంగ్రెస్ ఏమన్నా తక్కువ తిన్నదా అంటే మీరు ఒక్క తిట్టు తిడితే వాళ్ళు ఇంకొకటి. అసలు నువ్వు చేస్తా అన్న పనులేం చేయకుండా మళ్ళా గిట్ల అడుగుతున్నావు సారు, మళ్ళా గిట్ల గెలిపించమని? సభ పెట్టినవు. bjp పార్టీ వాళ్ళు జనాలకి ఎవరికైనా సొంతిల్లు లేకపోతే ఐదు వేల రూపాయలు ఇస్తా అంటుండ్రు. వాళ్ళ ఎలక్షన్ హామీలు వాళ్ళ ఇష్టం కావని నీకెందుకు? నువ్వేం చేసినావో ఇంకేం చేస్తావో చెప్పమంటే స్నానం చేసేటప్పుడు ఈ పందకపోతే సబ్బు రుద్దుతారా, చెంబు పట్టుకపోతే వాసన రాకుండా చూస్తారా? ఏం మాట్లాడుతున్నావు? ఇంకేవో అన్నావు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి గిసొంటి మాటలు మాట్లాడేంది సారు? చదువు లేని పోరళ్ళు కూడా ఇట్లా మాట్లాడరు. జనాలకి ఏం నేర్పిస్తున్నావు? మీరే ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఇక మీ కార్యకర్తలు మీ నాయకులు ఎట్లా మాట్లాడతారు? ఇక పదిహేను లక్షల గురించి ఏదో అన్నవు. అసలు మోదీ గారు ఏమన్నారంటే బయటి దేశాల్లో ఉన్న నల్లధనం అంతా బయటకి తీస్తే ఒక్కో గరీబ్ ఆద్మీకి పదిహేను లక్షలు ఇచ్చేంత డబ్బులు వస్తాయి అన్నారు. ఆ వీడియో వీడియో మొత్తం చూసినావా? బీదోళ్ళకి ఆ డబ్బులతో ఎన్నో మంచి పనులు చేయొచ్చు అన్నారు. ఆ వీడియో మళ్ళొక్కసారి వినండి సార్. బ్యాంకులు వేస్తా అనలే, ఏమనలే. దీని హామీ అని ఎందుకంటున్నారు? ఇది ఒక కొలమానం, ప్రజలకి ఎన్ని డబ్బులు నల్లధనం ఉంది అని చెప్పనీకే. ఇంకొకటి చెప్తా మంచిగా అర్థమవుతుంది. మీ ప్రభుత్వం చేసిన అప్పెంత? రెండు లక్షల కోట్లు. అట్లయితే అర్థమవుతుందా? ఒక్కొక్కళ్ళ తల మీద యాభై వేలు అప్పు ఉందిరా అంటే మనకు మంచిగా అర్థమవుతుంది కదా. అంటే ఒక్కొక్కళ్ళ దగ్గర యాభై వేలు బ్యాంకులకి వెళ్ళి తీసేసుకుంటారా? తీసుకోరు కదా. అర్థమైందా సార్ మంచిగా? అసలు హామీలు అంటే ఎట్లుంటాయో ఇప్పుడు చూద్దాం. ఇంటికో కొలువన్నావు, దళితునికి మూడెకరాల భూమి అన్నావు, దళితుడే సీఎం అవుతాడన్నావు, రెండు లక్షల బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఇస్తా అన్నావు. దాంట్లో ఐదు వేలు ఇల్లు కట్టినావా? కట్టిపించినావా? గిట్ల నూట యాభై హామీలు ఇచ్చినావు. గివి సారు హామీలంటే గుర్తొచ్చినాయా ఒకసారి? ఇక మీ సభల గురించి మాట్లాడనే వద్దు. ఏడ చూసినా మందు డబ్బులు పంచుడు. వాడెవడో పాటలు పాడకుండా ఎగరకపోతే సమ్మక్క సారక్క మీద ఒట్టంటాడు. అసలు telangana ప్రజలకు ఇదేం కర్మ?
సరే, హామీల గురించి మాట్లాడుతున్నాం కదా, మోదీ గారు ఇచ్చిన హామీల గురించి కూడా తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం మొత్తం నూట పన్నెండు పథకాలు తీసుకొచ్చిర్రు. మారుమూల గ్రామాలకు కూడా కరెంట్ ఇచ్చిండ్రు. రామగుండంలో ఎరువుల కంపెనీ మూసి ఉన్నదాన్ని తెరిపించిండ్రు. ఇప్పటి వరకు రెండు లక్ష ఏడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం telangana రాష్ట్రానికి ఇచ్చింది. ముద్రా యోజన ద్వారా పదిహేను వేల కోట్లు లోన్లు ఇచ్చిండ్రు. పెన్షన్ యోజనలో భాగంగా తొంభై వేల కుటుంబాలకు పెన్షన్ ఇచ్చిండ్రు. అరవై ఐదు లక్షల మంది బీమా యోజన ద్వారా లబ్ధి పొందిండ్రు. స్వచ్ఛ భారత్లో భాగంగా పదిహేను లక్షల మరుగుదొడ్లు కట్టించిండ్రు. రైతులకు కనీస మద్దతు ధర పెంచిండ్రు. తొంభై లక్షల కొత్త బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసిండ్రు. అందరికి ఎల్ఈడి బల్బులు ఇచ్చిండ్రు. ఇక చెప్పుకుంటా పోతే మస్తు చేసిండ్రు. గివి కేవలం telangana ప్రజలకు చేసినవే. రెండు లక్ష పదిహేను వేల డబుల్ బెడ్రూమ్లు మంజూరు చేస్తే మీరు ఐదు వేలు ఇల్లు కూడా కట్టించిర్రా? అవి కూడా కట్టించలేరు. మీ దాంట్లో ఒక మహిళా మినిస్టర్ అని ఉన్నదా? గిట్లా మీరు కూడా ప్రజలకు ఏం చేసిండ్రు చెప్పుకుంటే బాగుంటది. చేయకపోతే ఇందుకు చేయలేదు అని సంజాయిషి ఇయ్యండి. అదొదిలేసి ఓవర్ కాన్ఫిడెన్స్ తోని నన్నెవ్వరు ప్రశ్నిస్తారులే అనుకుంటే ఈ ఎలక్షన్స్లో బుద్ధి చెప్తారు. ఈ మహాకూటమోళ్ళేమో మోదీ kcr కలిసి కుట్ర చేస్తున్నారు అంటున్నారు. కర్ణాటకల కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ ప్రచారం అప్పుడు bjp జేడీఎస్ ఒక్కటే, వాళ్ళిద్దరు ఆల్రెడీ పొత్తు పెట్టుకున్నారు వెనకాల అని అన్నారు. ఎలక్షన్ కౌంటింగ్ కాను కూడా కాలే, ఒకరినొకరు తిట్టుకున్న జేడీఎస్ కాంగ్రెస్ పొత్తు పెట్టుకున్నారు. కొత్తగా ఈ కాంగ్రెస్ వాళ్ళు telangana లో అభివృద్ధి చేసినామని మాట్లాడుతున్నారు. వాళ్ళు కొంచెమన్నా అభివృద్ధి చేసి ఉంటే అసలు telangana ఉద్యమం వచ్చేదా? అరవై సంవత్సరాలలో మీరు చేసిన అభివృద్ధి ఏందో దేశం మొత్తం తెలుసు. మీ ఏ టు జెడ్ కుంభకోణాలు కూడా తెలుసు. నిన్న మొన్ననే గుజరాత్లా మీరు ఏ రకంగా పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వర్కర్స్ మీద దాడులు చేపిస్తున్నారు కూడా చూస్తున్నాము. అయినా ఈ kcr సార్కి, కాంగ్రెస్ వాళ్ళకి bjp ఇచ్చే హామీల గురించి మీకెందుకు బుగులైతుంది? వాళ్ళు ఇచ్చిన హామీలు చేస్తున్నారు కాబట్టి ఒక్కో రాష్ట్రంలో మళ్ళా మళ్ళా ఓట్లు గుద్దుతున్నారు, గెలిపిస్తున్నారు. ఇప్పుడు ఇరవై రాష్ట్రాల్లో bjp ప్రభుత్వమే ఉంది. bjpకి అసలు గెలిచే ఛాన్స్ ఏ లేదంటారు. మళ్ళా ఏ సభల చూడు bjp జపం చేస్తారు. ఎందుకంత భయం అవుతుంది? పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో bjpకి వచ్చిన రెండు ఎంపీ సీట్లలో telangana నుండి అప్పుడే ఒక ఎంపీ ఎన్నికయిండు. ఇక త్రిపురలో bjp ఎట్లా చక్రం తిప్పిందో అందరికి తెలిసిందే.
kcr సారు ఢిల్లీకి పోయి ఒంగొంగి దండాల మీద దండాలు పెడతావు, శాల్వాలు కప్పి ముచ్చట పెట్టొస్తావు. ఈడకొచ్చి మోదీ అమిత్ షా తిట్ల పురాణం మొదలు పెడతావు. అవును, telangana కోసం పోరాటంలో కష్టపడ్డరు. మీకన్నా ఎక్కువ కొందరు విద్యార్థులు పన్నెండు వందల మంది ఆత్మార్పణ చేసుకున్నారు. వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇంకా ఎనిమిది వందల మంది ఆశగా ఎదురు చూస్తూనే ఉన్నారు. telangana సెంటిమెంట్ వాడుకొని బంగారు telangana చేస్తారేమో అని ప్రజలు ఓట్లేసిండ్రు. అప్పుడు కూడా మీకు ఎన్ని వచ్చినాయి? అరవై మూడు సీట్లు వచ్చినాయి. ఆ తర్వాత ఆ పార్టీ నుండి ఈ పార్టీ నుండి గుంజుకొని మొత్తానికి తొంభై చేసుకున్నారు. బంగారు telangana సంగతి అయితే నాకు తెలియదు, కానీ బంగారు కుటుంబం అయిందని అందరికీ తెలిసిందే. ఇవన్నీ పక్కన పెడితే ముందు మన telangana దేంట్లో మొదలురా ఫస్ట్ రా అంటే మందు రెవెన్యూల ఫస్ట్, అవినీతిలో రెండవ స్థానం. గిది telangana పరిస్థితి. ఇప్పటికన్నా మీ సభలలో నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏం చేసిండ్రు, ఏం ఘనకార్యం చేసిండ్రని ముందస్తు ఎన్నికలకు పోతున్నారు. మళ్ళగిట్ల ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఏం చేస్తారో చెప్పుండ్రి. అంతేగాని తిట్ల పురాణము, telangana సెంటిమెంట్లని చెప్పి ఓట్లు అడగడం ఆపుండ్రిగా. ప్రజలు కూడా నా కులమోడు నించున్నాడు, మా కుటుంబం ఎప్పుడు ఈ పార్టీకే ఓటు వేసినాం, వాళ్ళ దేశాన్ని ఎంత నాశనం చేసినా వాళ్ళకే చేస్తా, ఈయన ఎన్నుకుంటే నాకు లాభం చేకూరుతుంది. ఇంకెన్ని రోజులు? మీ పిల్లల కోసము, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి. నిన్న అమిత్ షా గారు వచ్చి సభ పెట్టిండ్రు, ఎట్లా మాట్లాడిండో విన్నరా? kcr కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిన దానికి అమిత్ షా మాట్లాడిన దానికి ఎంత తేడా ఉంది? గది మాట్లాడే పద్ధతి. మీరు చేసింది చెప్పండి, వాళ్ళు చేయంది చెప్పండి. గదంతా మానేసి జోకులేస్తే నవ్వు ఊరుకుంటారు అంతే. నిజాలు మాట్లాడితే ఆలోచిస్తారు. అమిత్ షా గారి స్పీచ్ వింటే నాకు నాకే ఒకసారి ఒక్కసారి bjp కి అవకాశం ఇస్తే పోయేదేముంది అనిపించింది. ఇప్పుడు kcr ఇంతకు ముందు కాంగ్రెస్ వచ్చి telangana ముంచిన దానికన్నా ఇంకెవరిని ఎక్కువ ముంచేస్తారా? దేశంలో ఇరవై రాష్ట్రాల్లో మళ్ళీ మళ్ళీ bjp కి పట్టం కడుతున్నారంటే ఏదో మంచి చేస్తున్నారనే కదా. ఒక అవకాశం ఇచ్చి చూద్దాం, పోయేదేముంది? అయితే మన telangana రెండు వేల పంతొమ్మిదిలో బంగారు telangana అవుతుందేమో, ఏమంటారు? ఆలోచించండి ఒకసారి మీరు కూడా. భారత్ మాతాకి జై. జై.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.